అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఎవరితో సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుంది అంటే ఈ లోకానుసారమైన మనుషులతోనా, లేకపోతే నీకు నచ్చిన వారితోనా, లేకపోతే ఇంకా ఎవరితోనైనా అని ఆలోచిస్తే ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమంటే, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. ఎవరితో అంటే దేవునితో సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుందన్నమాట. ఇప్పుడు బాగా ఆలోచించు, లోకంలో నువ్వు ఉన్నావు అనుకో, నీకెంత నచ్చిన వారైనా కావచ్చు, నీకెంత ఇష్టమైన వారైనా సరే వారితో నువ్వు సహవాసం చేస్తూ ఉంటావు, నీకు సంతోషంగా అనిపిస్తుంది కొద్ది రోజులు అంతే. తర్వాత తర్వాత సంతోషం కాదు కానీ ఏదో తెలియని వెలితి అనిపిస్తుంది, ప్రశాంతత అనిపించదు. చిన్న చిన్న విషయాలకంతా కోపాలు వస్తాయి, ఇరిటేషన్లు వస్తాయి, ప్రశాంతంగా ఉండలేము, ఏదో ఒకటి తెలియదు, సమాధానం అయితే ఉండదు, సంతోషం అయితే ఉండదు, నెమ్మది ఉండదు. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి నువ్వు లోకంలో లోకంతో కావచ్చు, మనుషులతో కావచ్చు, నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా సమాధానంగా జీవితాంతం ఉండలేవు. ఎందుకు అంటే సమాధానాన్ని అనుగ్రహించాల్సిందే దేవుడు. కాబట్టి నువ్వు ఆయనతో సహవాసం చేస్తే తప్ప నీకు సమాధానము దొరకదు, సమాధానం నీలో కలగదు. Praise the lord. కాబట్టి నువ్వు సహవాసం చేయాల్సింది మనుషులతో కాదు, ఈ లోకంతో కాదు, దేవునితోనే సహవాసం చేయాలి. అప్పుడే నీకు సమాధానము దొరుకుతుంది. Praise the lord. నువ్వు లోకంలో సినిమాలు, సీరియళ్ళు, ఎంటర్టైన్మెంట్స్ వాటన్నింటి చూస్తే నీకేం సమాధానం దొరకదు. కాసేపు పగలబడి నవ్వుతావు అంతేగాని దాని తర్వాత దానికంటే ఎక్కువగా ఏడ్చే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి సినిమాలు, సీరియళ్ళు, ఈ జోకులు గీకులు అంతా నీకు ఆనందాన్ని ఇవ్వవు, సంతోషాన్ని ఇవ్వవు, సమాధానాన్ని ఇవ్వవు. Praise the lord. కాబట్టి వాటితో కాదు, దేవునితోనే సహవాసం చేయి. దేవుడు చెప్పినట్లు విను, దేవుడు చెప్పినట్లు నడుచు, దేవుని వాక్యాన్ని ధ్యానించు, దేవుడు నీతో మాట్లాడతాడు. నీ ప్రతి పరిస్థితిని కూడా దేవునితో కూర్చొని చెప్పుకో. తండ్రి ఇది నా పరిస్థితి, ఇలా ఉంది, అలా జరుగుతుంది, అన్నీ చెప్పుకో, పర్లే. ఇప్పుడు ఒకవేళ నువ్వు రహస్యంగా ఏదైనా పాపం చేస్తున్నావు అనుకో, అది ఎవ్వరికీ చెప్పలేవు. ఎందుకంటే చెప్తే వాళ్ళు ఏమనుకుంటారో, నన్ను చెడ్డగా అనుకుంటారేమో, నన్ను ఇలా చెడ్డగా ట్రీట్ చేస్తారేమో అనే ఉద్దేశంతో ఎవరికి చెప్పవు. కానీ దాన్ని అయితే విడిచిపెట్టాలని నీకు ఆశ ఉంటుందనుకో, ఎవరికి చెప్పుకోలేవు, దాన్ని విడిచిపెట్టలేవు, ఏం చేయాలో అర్థం కాని స్థితి, సమాధానం ఉండదు. ఛీ, ఎందుకు ఇలా అయిపోతుంది, ఎవరితోనూ చెప్పుకోలేను, సరే దీన్ని విడిచిపెట్టేద్దామంటే నా వల్ల కావట్లేదు, మరలా మరలా పడిపోతున్నాను, మరలా మరలా దీనికి అడిక్ట్ అయిపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని బాధపడుతున్నాను. కానీ దేవుడు అలా చెప్పడు. నువ్వు రహస్యంగా చేసే పాపాలు కూడా నాతో నువ్వు పంచుకోవచ్చు. ఎందుకంటే వాటి నుంచి నేను నీకు విడుదలనిస్తాను, శాంతినిస్తాను, సమాధానాన్ని ఇస్తాను, నెమ్మదినిస్తాను, ఆనందాన్ని ఇస్తాను అని చెప్తున్నాడు. అందుకే ఇక్కడ ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును అని చెప్తున్నాడు. చూడండి, ఆయనతో సహవాసం చేస్తే నీకు సమాధానం కలుగుతుంది, అలాగే నీకు మేలు కూడా కలుగుతుంది. Praise the Lord. ఇప్పుడు మనుషులతో సహవాసం చేస్తావు, నీకేమైనా సమాధానం ఉంటుందా? ఉండదు. అలాగే నీకు వాళ్ళ వల్ల ఏమన్నా మేలు జరుగుతుందంటే మేలు కంటే ఎక్కువ ఇప్పుడుండే పరిస్థితుల్లో కీడే జరుగుతుంది. Praise the Lord. ఎందుకంటే మనుషులంతా ఇప్పుడు అవసరానికి ప్రేమిస్తారు, అవసరానికి దగ్గర తీసుకుంటారు, అవసరానికే మనతో పాటు వస్తారు. అవసరం ఉంటేనే ఏదైనా, అవసరం తీరిపోగానే ఎవరు నువ్వు అని కూడా పట్టించుకోరు. అలాంటి పరిస్థితులు, అలాంటి రోజుల్లో ఉన్నాం. కాబట్టి మనుషులు కాదు, దేవుడే నీకు మేలు చేసేది, దేవుడే నీకు సమాధానాన్ని ఇచ్చేది. Praise the Lord. కాబట్టి అన్నీ పక్కన పెట్టేసేయి, మనుషులతో కాదు, ఈ లోకంతో కాదు, సినిమాలు, సీరియళ్ళు, చెత్త చెత్త వాటి కాదు, దేవునితో సహవాసం చేయి. కూర్చో, ఆయన దగ్గరకు వచ్చి కూర్చో. ప్రభువా, ఈ లోకంలో మనుషులతో కావచ్చు, ఈ లోకంతో కావచ్చు, ఎంత సహవాసం చేసినా వ్యర్థమే కదా ప్రభువా. నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, మీతో సహవాసం చేయాలనుకుంటున్నాను. ఇంతవరకు సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెట్టినా, ఈ మాటలు విననంత వరకు నేనైతే ఎలా జీవించినా నాకు తెలుసు, కాబట్టి ఇంకా అలా జీవించను. మీతో సహవాసం చేయాలని వచ్చాను, మీతో మాట్లాడాలని వచ్చాను. మీరు నాతో మాట్లాడండి ప్రభువా, నా జీవితంలో సమాధానాన్ని కలుగజేయండి, నాకు మేలు చేయండి, నా జీవితం వ్యర్థమైపోయింది, నాకు సహాయం చేయండి అని అడగండి. ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు. Praise the Lord. చూడండి, ఆయన ప్రేమయ్య ఉన్నాడు కాబట్టి మేలే చేస్తాడు కానీ కీడు చేయడు. నీకు సంతోషాన్ని, సమాధానాన్ని ఇస్తాడు కానీ నిన్ను బాధించడు. Praise the Lord. కాబట్టి అడగండి, ఖచ్చితంగా ఇస్తాడు ఆయన. ఆయన సమాధానకర్త కాబట్టి సమాధానాన్ని మీకు ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే సమాధానం లేని స్థితిలో ఉన్నారో, అన్నా నాకు అసలు సమాధానమే లేదన్నా, ప్రశాంతతే లేదన్నా, అందరినీ నమ్మి మోసపోయినా, నాతో పాటు వాళ్ళు ఉంటారులే, వీళ్ళు ఉంటారులే, నాకేం భయం అని చెప్పేసి అందరిని నమ్మాను, మోసం చేశారు, సంతోషం లేదు, సమాధానం లేదు, నాకెందుకు ఈ బ్రతుకుని చనిపోదాం అనుకుంటున్నాను, ఇలాంటి బ్రతుకు నాకు అవసరమా అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను, నాకు వద్దన్నా ఈ బ్రతుకు నాకు వద్దని ఎంతమంది అయితే ఇలా ఆలోచన చేస్తున్నారో, ఇలా అనుకుంటున్నారో, ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నానా, ఇంతవరకు అయిపోయినది అయిపోయింది, వదిలేసేయ్, నా దగ్గరికి రా, నీ జీవితాన్ని నేను మారుస్తా, నీకు సమాధానాన్ని నేనిస్తా, నీకు మేలు నేను చేస్తా. నిన్ను ఎవరైతే దూషించారో, ఎవరైతే నిన్ను విడిచిపెట్టేశారో, ఎవరైతే నిన్ను పక్కన పడేశారో, ఎవరైతే నువ్వు ఎందుకు పనికిరావని నోటికొచ్చినట్టు మాట్లాడారో వారందరి ముందర కూడా నీ తల నేను ఎత్తుతా, నిన్ను నేను హెచ్చిస్తా, నిన్ను నేను గొప్ప స్థితిలో పెడతాను, రా నా దగ్గరకు రాని దేవుడు పిలుస్తున్నాడు. Praise the Lord. సమాధానాన్ని కోల్పోయావేమో, ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదిస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, నీ జీవితాన్ని నూతన జీవితంగా మారుస్తాడు. రా దేవుని దగ్గరకు రా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. దేవుడు అందరితో కూడా మాట్లాడుతున్నాడు. సమాధానం లేకపోతే ఆయనతో వచ్చి సహవాసం చేయి.
ఆయన సహవాసం చాలా గొప్పది. Praise the lord. నీ జీవితంలో అన్నీ పొందుకుంటావు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి దేవుని దగ్గరికి రండి, రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతోను మాతోను మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, మీతో సహవాసం చేస్తే మాకు సమాధానాన్ని ఇస్తారు, అలాగే మాకు మేలు చేస్తారు. అందుని బట్టి కృతజ్ఞతలు. అనవసరంగా ఇన్ని రోజులు నైనా ప్రభా తెలియక దేవా తెలిసి కూడా ఈ లోకంతో సహవాసం చేసాం, ఈ లోకంలో ఉండే మనుషులతో సహవాసం చేసాం, సినిమాలు సీరియళ్ళను టైంపాసులు చేసుకొని దేవా వ్యర్థమైన వాటికి మా జీవితాన్ని ఖర్చు పెట్టి దేవా సమాధానం లేని స్థితికి తెచ్చుకున్నాం. నెమ్మది లేక, సంతోషం లేక, ఆదరణ లేక దేవా మాకెందుకు ఈ బ్రతుకు, ఇలాంటి బ్రతుకు కూడా ఎందుకు అవసరమా అని దేవా చచ్చిపోతే బాగుండు అని అనుకునే స్థితికి వచ్చాము స్వామి. అయ్యా, దయతో మమ్మల్ని మన్నించమని క్షమించమని ప్రార్థిస్తున్నాం. అందరినీ నమ్మి మోసపోయాం ప్రభువా. అందరూ మోసం చేశారు ప్రభా. అందరూ దూషిస్తున్నారు, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు, పక్కన పెట్టేశారు, వెలివేసేశారు. అయ్యా, ఇలాంటి స్థితిలో ఉన్న మమ్మల్ని దయతో మన్నించమని మీ పాదాల చెంతకు వస్తున్నాము స్వామి. దేవా, ఇలా సమాధానం లేని స్థితిలో, నెమ్మది లేక, సంతోషం లేని స్థితిలో ఎంతమంది ఉన్నారో, నాకు ఇంక ఈ బ్రతుకు అవసరం లేదని సూసైడ్ చేసుకోవాలని ఎంతమంది అయితే ఆలోచిస్తున్నారు ప్రభా, వారందరి జీవితాల్లో కూడా మీరు కలుగు చేసుకొని వారి జీవితాల్లో కార్యములు చేయండి, వారికి మేలు చేయండి, వారికి సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని ఇవ్వండి స్వామి. వారు మీ సహవాసానికి రావడానికి కృపనందించమని ప్రార్థిస్తూ దేవా, ఈ మాటలు ఎంతోమందిని కదిలించి వారికి ఆదరణ కలిగించాలా చేయమని, మరొకసారి ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.